ఈరోజు ఝాన్సీ లక్ష్మీబాయి
హ్మ్. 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 హ్మ్.
గారి జయంతి సందర్భంగా వారికి నిజాంపేటలో ఉన్నటువంటి కారుణ్య వెల్ఫేర్ సొసైటీ కార్యాలయంలో వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దేశభక్తికి, ధైర్యానికి, సాహసానికి, అలాగే మరి శౌర్యానికి ప్రతీకగా నిలిచారు ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి వారణాసిలో 1828వ సంవత్సరం నవంబర్ 19వ తేదీన జన్మించడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా పురుషులతో సమానంగా అన్ని విద్యల్లోనూ కూడా వారు ప్రావీణ్యం సంపాదించడం జరిగింది. ఏదైతే యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఝాన్సీ ప్రాంతం పరిపాలిస్తున్నటువంటి గంగాధర్ మహారాజుతో వారి వివాహం జరగటం, తర్వాత బ్రిటిష్ వారు ఆ ఝాన్సీని ఆక్రమించుకునే క్రమంలో మరి వారితో స్వాతంత్ర్య పోరాటానికి సిద్ధం అయ్యి 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటులో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించారు ఝాన్సీ లక్ష్మీబాయి. వారి యొక్క త్యాగం, వారి యొక్క ధైర్య సాహసాలు మనం చూస్తాం. వారి చంటి బిడ్డను వెనక పెట్టుకొని వీపుకు తగిలించుకొని వీరోచితంగా బ్రిటిష్ వారితో పోరాడినటువంటి వైనం మనం మరి వివిధమైనటువంటి పుస్తకాల్లోనూ అలాగే వారి యొక్క ప్రతిమలను మనం చూస్తూ ఉంటాం.
మీరు మెసేజ్ చేసినప్పుడు చేసేసారండి మళ్ళీ. బ్యానర్ డెడికేటెడ్ మెంబర్స్ అని మెసేజ్ పెట్టేసుకోవాలి కదండి దీంట్లో. మళ్ళీ కాల్ చేయమంటారు, మెంబర్స్కి.
స్త్రీలు కేవలం వంటింటికి మాత్రమే పరిమితం కాదు, స్త్రీలు అన్ని రంగాల్లోనూ
అలా అంతకుముందు ఇచ్చేసినప్పుడు యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదండి.
మరి వారు ఖచ్చితంగా అన్ని రంగాల్లో వారు రాణిస్తారు అనేదానికి, అలాగే రాజకీయాల్లోనూ యుద్ధ ప్రావీణ్యంలో కూడా రాణిస్తారు అనేదానికి ప్రతీకే ఝాన్సీ లక్ష్మీబాయి.
అప్డేటెడ్ అయితే అయినాయండి. మరి మెసేజ్ అదే చేసినప్పుడు కదండి, రాజేష్ అన్నాం నేను.
వారు బ్రిటిష్ వారితో పోరాడే క్రమంలో 1858 సంవత్సరంలో గ్వాలియర్ ప్రాంతంలో వారు వీరోచితమైనటువంటి పోరాటం చేసి వారి చేతిలో మరణించడం జరిగింది.
ఆయన చేసేసారు కదండి, మామూలుగా మెసేజ్ చేసి కూడా చేస్తారు.
ఇలాంటి మహానుభావులు ఇలాంటి త్యాగధనుల ద్వారానే భారతదేశానికి స్వాతంత్ర్యం మరి వచ్చింది అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే కోటాను కోట్ల మందిలో స్వాతంత్ర్య కాంక్ష రగిల్చినటువంటి మహా మరి వీరనారీమణి ఝాన్సీ లక్ష్మీబాయి అనే సందర్భంగా తెలియజేస్తూ వారికి హృదయపూర్వకమైనటువంటి ఘన నివాళులు మరి కారుణ్య వెల్ఫేర్ సొసైటీ తరఫున తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.